జనాలి నితి బిబిన్ పార్టి దేశసభ్రతవత చవలా నితివురు 270 ఆర్టికల్ నవ ఆర్టికల్ 370 ని సంధవ విధి తో జనరల్ క్లాస్ నికి ప్రత్యేక స్థాన మార్పు ఉంటారే జనరల్ క్లాస్ నికి ప్రత్యేక స్థాన మార్పు ఉంటాడు జనరల్ పర్మిస్ ప్రతిగుంకా నిద్రుచే ప్రభుత్వం ద్వారా ఈ ఆర్టికల్ మార్చలే శపేత్ర గణజనస్తమ శపేత్ర శపేత్ర ఆచరణ మార్పుత జనదాను జాస్తి విధి రద్దు అక్టోబర్ సర్దార్ పటీల్ జీవ్ దిన సర్దార్టీ క